అనుసరిస్తున్న రైతు, కార్మిక, ప్రజా వ్యతిరేక విధానాలను నిరసిస్తూ దేశవ్యాప్తంగా రైతు సంఘాలు, కార్మిక కేంద్ర కార్మిక సంఘాల సమన్వయ కమిటీ పిలుపులో భాగంగా పార్వతీపురం మన్యం జిల్లా పాలకొండలో నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. రైతాంగానికి అన్ని రకాల పండించిన పంటలు గిట్టుబాటు ధర కల్పించాలని చెప్పి, నూతన కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన నూతన వ్యవసాయ మార్కెట్ విధానాన్ని రద్దు చేయాలని చెప్పి, స్వామినాథన్ కమిటీ సిఫార్సుల్ని అమలు చేయాలని, నాలుగు లేబర్ కోడ్ని రద్దు చేయాలని చెప్పి రైతులు చేస్తున్న పోరాటం సందర్భంగా రైతు సంఘాలతో అంగీకరించిన అంశాలని ఈరోజు అమలు చేయకుండా నిర్లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం ఉంది. రైతులు చేస్తున్న పదమూడు మాసాలు చేస్తున్న పోరాటంలోనే రైతులు ప్రాణాలు కోల్పోయిన సందర్భంగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన హామీల్ని వెంటనే అమలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఇవాళ దేశవ్యాప్తంగా రైతు, కార్మిక, కర్షకులు ఐక్యంగా నిరసన కార్యక్రమాలు చెప్పడం చేపట్టడం జరిగింది. భవిష్యత్తులో రైతు, కార్మిక, ప్రజా వ్యతిరేక విధానాలకి పెద్ద ఎత్తున పోరాటాలను ఉధృతం చేస్తాం. ఈ పోరాటాల్లో అన్ని వర్గాల ప్రజలు పాల్గొని పోరాటాల్లో భాగస్వాములు కావాలని చెప్పి రిపబ్లిక్ డే సందర్భంగా జరుగుతున్న కార్యక్రమం సందర్భంగా ప్రజానీకానికి పిలుపునివ్వడం జరుగుతూ ఉంది.
అభ్యర్థి రైతును, పాలకొండ మండలం, మన్యం జిల్లా. మరి ఇటీవల గత ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరంలో మరి ఈ ఆల్ ఇండియా కిసాన్ సంబంధించి నాలుగు వందల రైతు సంఘాలు పైగా పోరాటం చేసి ఆ పోరాటంలో మోడీ గారు కూడా తల వంచి హామీలు అమలు చేస్తామన్నారు. అందుకే హామీలు అమలు చేయడం కారణంగా మళ్ళీ ఈ సంవత్సరం మరి రైతాంగం పోరాటం చేసింది. అందులో భాగంగా మరి రైతు నాయకుడు దల్లేవాల్ ఆయన నిరాహార దీక్ష ప్రారంభించారు. నలభై రోజులు నిరాహార చేసింది. ఈ నలభై రోజులు నిరాహార చేస్తే ఆయన ఎక్కడ చనిపోతాడు, ఎక్కడ మనం మాట కాస్తామని కేంద్ర ప్రభుత్వం రెండో దఫా కూడా దిగి వచ్చింది, తల వంచింది. మీ హామీలు నెరవేరుస్తాము అని చెప్పి ఈ ఫిబ్రవరిలో పద్నాలుగు పద్దె పద్దెనిమిదో తారీఖు నాడు రైతులు సంప్రదింపు చేసి దాని మీద చర్యలు తీసుకుంటామండి. ఇది ఎంతవరకు నిజమో తెలియదు. అయినా సరే ఈ రైతాంగ పోరాటం ఈ జనవరి ఇరవై ఆరున పిలిపించింది. అందులో భాగంగా ఈనాడు అన్ని రాష్ట్రాల్లోని అన్ని జిల్లాల్లో కూడా ఈ నిరసన తెలపడం జరుగుతున్నాం.